హాయ్, హలో, నమస్కారం అండి. వర్ష ఐడియాస్ అండ్ వ్లాగ్స్కి స్వాగతం. నేను ఈరోజు పన్నీర్ కర్రీ చేస్తున్నాను. అది మీకు చూపించబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: సాల్ట్, టమాటో, పచ్చిమిర్చి, మసాలా దినుసులు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయ, అల్లం ముక్క. ముందుగా ఎండుమిర్చిని, జీడిపప్పుని నీటిలో నానబెట్టుకోవాలి. దాన్ని మిక్సీ వేసి మిక్సీ పట్టాలి. ఆ తర్వాత దానిలో పచ్చిమిర్చి, టమాటాలు వేసి కూడా మిక్సీ పట్టాలి. దాన్ని పక్కన పెట్టి తర్వాత మసాలా దినుసులు కూడా వేసి దాన్ని కూడా పొడి చేయాలి. ఆ తర్వాత దాన్ని కూడా పక్కన పెట్టాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేయాలి. దాన్ని కూడా పక్కన పెట్టాలి. తర్వాత కొంచెం జీలకర్ర పొడి, గరం మసాలా, కారం వేసి పెరుగులో మిక్స్ చేసి పక్కన పెట్టాను. ఆ తర్వాత ఒక బాణీ తీసుకుని దానిలో బటర్ వేసి కరిగించిన తర్వాత దానిలో పన్నీర్ ముక్కలు వేసి బాగా డీప్ ఫ్రై చేయాలి. అది గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు చేయాలి. ఇవిగోండి, డీప్ ఫ్రై అయినాయి కదా, దాన్ని ఒక బౌల్ తీసుకుని దానిలో వేసుకోవాలి. ఆ తర్వాత అదే బాణీలో కొంచెం ఆయిల్ వేసి దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి మగ్గించుకోవాలి. దీనిలో కొంచెం పసుపు వేసి మగ్గనివ్వాలండి. ఆ తర్వాత కొంచెం సాల్టు, కరివేపాకు కూడా వేసి మిక్స్ చేసి మూత పెట్టుకోవాలి. ఆ తర్వాత టమాటా ప్యూరీ కూడా వేసి బాగా మగ్గనివ్వాలి.
టమాటా ప్యూరీ వేసిన తర్వాత దానిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మిక్స్ చేయాలి. ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా పెరుగులో, అది ఇప్పుడు దానిలో వేసి మిక్స్ చేయాలన్నమాట. ఆ తర్వాత ఇది బాగా మగ్గింది కదా, దానిలో పన్నీర్ పీసెస్ కూడా వేసి ఉడకబెట్టుకోవాలి. ఆ తర్వాత నేను తయారు చేసిన మసాలా దాంట్లో వేసి మిక్స్ చేస్తున్నాను. బాగా మిక్స్ చేయాలి. ఆ తర్వాత కొంచెం సాల్ట్ వేయాలి, ఎందుకంటే నేను ముందుగానే ఎక్కువ సాల్ట్ వేసాను కాబట్టి కొంచెం మళ్ళీ వేసుకున్నాను అనమాట. వేసి మూత పెట్టుకోవాలి. ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుందాం. ఓకే అండి, బాయ్. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి.